సంక్షేమం విషయంలో, అలాగే అభివృద్ధి విషయంలో, లేదా సంపద సృష్టి విషయంలో Chandrababu నాయుడు గారు వేస్తున్న అడుగులు, ఆ అడుగుల ఫలితం అయితే మాత్రం తొలి ఏడాదిలో పెద్దగా కనిపించలేదు. మేబీ అది 2-3 ఏడాదుల్లోనూ, లేదంటే 5 ఏళ్ళు ఇంకా 4 ఏళ్ళు ఇంకా సమయం ఉంది కాబట్టి 5 ఏళ్ల పాలన పూర్తి అయ్యేలోపు కనిపిస్తుందేమో. ఈ లోపల అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి Chandrababu నాయుడు గారు ఒక ఛాన్స్ ఇచ్చినట్టే. అవి పథకాలు పూర్తిగా అమలయ్యే వరకు, అవి ప్రజలకు అందే వరకు కూడా ఖచ్చితంగా దాని మీద విమర్శిస్తారు, దాని మీద మాట్లాడతారు, ఆరోపిస్తారు, ప్రజల్లోకి వెళ్తారు, యాజిటేషన్స్ చేస్తారు, ప్రజల్లో వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నాలు మొదలు పెడతారు. ఇప్పుడు అవే మొదలైనవి ఆల్మోస్ట్. ఒకవేళ అనుకున్నవి అనుకున్నట్టుగా మొదటి ఏడాదే తల్లికి వందనం ఇచ్చేసి ఉంటే, 18 ఏళ్ళు దాటిన మహిళలందరికీ 1500 వాళ్ళ అకౌంట్లో వేసేసి ఉంటే, ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీలకు 50 ఏళ్లకే పింఛన్ ఇస్తానన్నారు, అది ఇచ్చేసి ఉండుంటే మేబీ ఈరోజు వైసీపీ కార్యకర్తలు నేతలు రోడ్డు ఎక్కే పరిస్థితి ఉండేది కాదు. వాళ్ళందరూ ప్రజల దగ్గరికి వెళ్ళి బాబు మోసం చేశారనే పరిస్థితి ఉండేది కాదు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఈరోజు ఆ నినాదంతో ఏంటది రీకాల్ Chandrababu మేనిఫెస్టో అనే ఒక 35 రోజుల ప్రోగ్రాం, 5 వారాల కార్యక్రమం మొదలుపెట్టి ఉండేవారు కాదు. అవి జరగకపోబట్టి పూర్తిగా ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళే అవకాశం వచ్చింది వైసీపీ నేతలకి. ఒక రకంగా ఆ ఛాన్స్ బాబు గారే ఇచ్చారు. ఇప్పటికీ స్టిల్ ఇంకా అన్నదాత సుఖీభవ అందలేదు, ఇప్పటికీ ఇంకా నిరుద్యోగ భృతి అందలేదు, ఇప్పటికీ ఇంకా 50 ఏళ్ళ పింఛను ఊసెత్తట్లేదు, ఇప్పటికీ ఇంకా ఉచిత బస్సు పథకం అమలు కాలేదు, ఇప్పటికీ ఇంకా 1500 రూపాయలు ఇస్తానన్నారు 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి, అది ఇవ్వలేదు. సో ఇవన్నీ ఇందులో భాగమే, సూపర్ 6లో భాగమే. సో ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం వచ్చింది, వెళ్తున్నారు. ప్రజలు ఆదరిస్తారా లేదా అనేది ఇక్కడ ఇంపార్టెంట్.